హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ సేమియా ఉప్మా. మనం ఒక్కొక్కసారి టిఫిన్ ఏం చేయాలో చేయనప్పుడు ఈ విధంగా బ్రేక్ఫాస్ట్గా సేమియా ఉప్మా అనేది చేసుకోవచ్చండి. మనం ఇడ్లీ కానీ దోశ కానీ ఎప్పుడైనా ఏం లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునే సేమియా ఉప్మాని చేసుకుంటే ఈ విధంగా చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా సేమియా ఉప్మా ఇష్టపడిన వాళ్ళు ఉంటే ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పొడి పొడిగా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక గ్లాసు సేమియాని తీసుకోవాలి. నేను తీసుకున్న గ్లాసు టీ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుందండి. ఒక ఇద్దరికైతే సేమియా అనేది సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని సేమియాని వేయించుకోవాలి. స్టవ్ని స్లిమ్ టు మీడియంకి పెట్టుకుంటూ దీన్ని దూరగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. సేమియా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న సేమియాని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసుల్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు లేక మూడు కట్ చేసుకున్న మిర్చి, ఒకటి చిన్న సైజు కట్ చేసుకున్న ఆనియన్, సన్నగా తరిగిన క్యారెట్ వేసి ఒకసారి కలుపుకోండి. సేమియా ఉప్మాలో కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండేటట్లు చూడండి. సేమియా మీకు పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇందులో మనం కొంచెం పచ్చిశనగపప్పు, కరివేపాకు, పల్లీలు, జీడిపప్పును వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు ఇలా కొంచెం తురుముకోండి. మీరు కావాలనుకుంటే వెల్లుల్లిపాయలు కొంచెం రోట్లో వేసి కూడా దంచి వేయచ్చు. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కానీ వెల్లుల్లిపాయ వేస్తే ఇంకా సేమియా ఉప్మా అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలని ఒకసారి కలుపుకొని మనం ఇందులో వాటర్ని యాడ్ చేయాలి. అయితే మనం ఇందులో ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ని అనేది యాడ్ చేస్తే మీకు పొడి పొడిగా వస్తుందండి. నేను ఒక గ్లాస్ మీద ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ని ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాసు కూడా సరిపోతుంది, కానీ ఒక రెండు స్పూన్ల వరకు వేస్తే మనం పల్లీలు అన్నిటితో సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి మూత పెట్టి ఇప్పుడు దీన్ని మరగనివ్వాలి. ఇప్పుడు మనం ఈ వాటర్ మరిగిన తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచితే ఉడికిపోతుంది. మీరు సేమియా ఉడకబెట్టుకునేటప్పుడు స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే హైలో కానీ మీడియంలో కానీ పెట్టుకుంటే వాటర్ అనేది తగ్గిపోయి మీకు సేమియా అనేది ఉడకదండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు ఆరు నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని ఉంచండి. ఇలా ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత మనకు సేమియా అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి.
అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. మీకు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. సేమియా పొడి పొడిలాడుతూ చాలా రుచికరంగా ఉంటుంది. సేమియా అయితే ఎవరైతే తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు ఉంటారో ఈ విధంగా చేసి పెడితే తప్పకుండా తింటారు. మనకింట్లో ఎప్పుడైనా దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఈ విధంగా సేమియా ఉప్మా అనేది ట్రై చేయొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్గా అయితే పిల్లలైతే చాలా ఇష్టపడి తినేస్తారండి. మీరు కూడా ఈ విధంగా సేమియా ఉప్మా అనేది ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.